Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది, ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందు అనంతపురం మార్కెట్ ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 12వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి దిగుమతి అయితే కనుక 1,26,000 బాక్సులు, 26,000 బాక్సులు అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్ ఈరోజు దిగుమతి అయితే టమాటా. అలాగే ధరల్లోకి వెళ్తే కనుక ధరలు అయితే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలు పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి, 200, 250 వరకు. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 250 నుంచి 300, 380 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు మార్కెట్ ధర టాప్ అండ్ టాప్ అనంతపురం మార్కెట్లో 380 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే రన్నింగ్లో ఉంది ఫ్రెండ్స్. రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను, లేదంటే ఇంక ఇలాగే ఉంటాయి అనేది చూడాలి. ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట ఏలంపాట అనేది. ఇంకా thank you friends. మన వీడియో కనుక నచ్చితే లైక్.